దేవుళ్ళ వీడియోలతో పాటు చేనేత చీరల గురించి కూడా, చేనేత మగ్గాల గురించి కూడా, మన కుల వృత్తి అయిన చేనేత గురించి కూడా నేనైతే మీకు పరిచయం చేస్తానండి. అలాగే మన మగ్గం మీద ఆధారపడి జీవిస్తున్న చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మీకు ఒక్కొక్కరు ఒక్కొక్క వీడియోలో పరిచయం చేసుకుంటూ వస్తాను. మీరు నేసే రకం ఏందండి?
ఈ మంగళ మంగళగిరి కాటన్ మీద పట్టు రాస్తున్నాం.
ఏంటంటే చేనేత చీర కొంటే చాలా మంది దీని మీద ఆధారపడి ఉంటారు. వృత్తి మీద
ఆధారపడి ఉన్నారు. అది కాదు, ఆ చీరకి ఈ చీరకి చాలా తేడా ఉంటుంది.
క్వాలిటీలో తేడా ఉంటుంది.
పైచింగ్ ఇది ఇది పైచింగ్ పైచింగ్ ఏం బుట్టాలు ఇది ఆచార పచ్చి.
కాంట్రాస్ట్ కలర్ వస్తుంది పైపింగ్. చీర కలర్ వచ్చేసేమో అరిటాకు పచ్చ. మన చిలకలూరుపేటలో వచ్చేసి చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కావూరు లింగకుంట కానీ, గణపవరం కానీ, వరపర్ల కానీ ఇలా చాలా ఊర్లు అయితే ఉన్నాయండి. అన్ని ఊర్లలో వచ్చేసి మొగ్గాలు ఉన్నాయి. సుమారుగా రెండు వేలు మొగ్గం ఉంటుందండి ఈ చుట్టుపక్కల ఊళ్ళు అన్ని ఊర్లు కలుపుకొని. మీకు ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కరు పరిచయం చేసుకుంటూ వస్తాను. ఇక నుంచి మన ఛానల్లో చేనేత చీరల గురించి కూడా వస్తూ ఉంటుంది. మన ఛానల్ని చూడండి, మన ఛానల్ ఆదరించండి, నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఈ రోజు అయితే మనం చిలకలూరుపేట మార్కెట్ నగర్లోని ఆరుగల్ల వెంకటేశ్వర గారి ఇంటికాడ అయితే ఉన్నామండి. వాళ్ళు నేసే రకం చూద్దాము. మీకు ఒక అవగాహన వస్తుందండి, ఏది handloom ఏది పవర్లూమ్ అని మీకు అవగాహన వస్తుంది. చూడండి, handloom ని ఎంకరేజ్ చేయండి, handloom సపోర్ట్ చేయండి. రండి మగ్గం కాడికి వెళ్దాం. ఈరోజు అయితే మనం ఆరుగల్ల వెంకటేశ్వర గారి దగ్గర అయితే ఉన్నామండి. వాళ్ళు నేసే రకము ఏంటి అన్నీ అడిగి తెలుసుకుందాము రండి. మీరు నేసే రకం ఏందండి?
ఈ మంగళ మంగళగిరి కాటన్ మీద పట్టు రాస్తున్నాం.
ఇది మీకు ఎన్ని రోజులు పడుతుంది చీర?
జెర్రీ హెచ్ఎఫ్ జెర్రీ మంచిది మంచిది హెచ్ఎఫ్ జెర్రీ ఇది పట్టు నేసేది.
జరీ క్వాలిటీ ఉంటుంది.
ఇంతకుముందు కాటన్ వేసాం కానీ అది ఆపేసి పట్టు నేస్తున్నాం ఇప్పుడు. అది
మీరు ఎన్ని చీరలు నేస్తారు ఈ రోజు? మామూలుగా నెలకు వచ్చి ఎన్ని చీరలు అవుతాయి మీకు తయారీ?
పెద్దగా పది పదిహేను చీరలు,
పదిహేను చీరలు అంటే మూడు బార్లు,
ఒక పది మూడు బార్లు కూడా కావాలి. పది చీరలు వేసుకో, పది చీరలు.
పది చీరలు అవుతాయి. బారుకి ఎంత కూలి?
దీనికి ఐదు వేల చీరలు ఇస్తారు.
ఐదు వేల చీరలు అంటే నెలకు రెండు బార్లు అంటే పది చీరలు వేసుకున్నా కానీ పదివేలు వస్తాయి.
అంతే.
సరిపోతుంది మరి కుటుంబానికి పదివేలు?
అంటే చేసేవాళ్ళు కుర్రోళ్ళు నేస్తుంటారులే కానీ వాళ్ళు చేయలేదు కదా.
అదే అదే.
అది
మీరు ఎన్నాళ్ళు చేస్తున్నారు మగ్గం?
రోజు చాలా నుంచి నేస్తున్నాం. ముప్పై నలభై ఏళ్ళు అయ్యి అప్పటి నుంచి నేస్తున్నాము.
చాలా చేస్తున్నారు. నలభై సంవత్సరాలు మగ్గం నేస్తానే ఉన్నారు. ఇది మన handloom వచ్చేసి చీరలు కుర్రోళ్ళు ఎందుకు నేర్చుకోవట్లేదు మన చీరల తయారీ?
గిట్టుబాటు కాక నేయటానికి అంటే మనం అంటే ఎనకటి నుంచి నేస్తున్నాం కాబట్టి సరిపోతుంది.
కూలి గిట్టుబాటు కాక నేయట్లేదు.
కానీ ఇప్పుడు కుర్రోళ్ళు నేయాలంటే నేయలేరు. అది ఇప్పుడు మామూలుగా మగ్గం పెట్టి నేయాలంటే నేయరు. ఏదో వెనక నుంచి నేస్తున్నాం కాబట్టి మనం నేస్తున్నాం అంతే.
మన చేనేత వృత్తి చాలా తగ్గిపోతుందండి. నేసేవాళ్ళు లేరు, అడుగంటి పోతుంది మగ్గం.
తగ్గిపోతుందని నేసేవాళ్ళు లేరుగా,
మగ్గం నేసేవాళ్ళు అసలు పూర్తిగా లేరు, తగ్గిపోతున్నారు.
లేరు, ఏదో పనికి పోతున్నారు.
నేను చూసిన పోతున్నారు. కొట్లు గుమస్తాగా పనిచేయడానికైనా ఇష్టపడుతున్నారు కానీ మన మగ్గం నేయడానికి అయితే ఇష్టపడట్లా.
లేరు
అనేక కారణాలు, ఒక కారణం అని కాదు, సరిపోవచ్చు కూలి సరిపోక కానీ కానీ అనేక రకాలుగా.
అంతే అంతే.
ఇప్పుడు ఇది కుర్రోళ్ళు అయితే ఎన్ని బార్లు వేయగలుగుతారు నెలకి?
మూడు బార్లు
మూడు బార్లు, పదిహేను వేలు. మూడు బార్లు, నాలుగు బార్లు గట్టిగా నేసుకుంటే ఒక ఇరవై వేలు దాకా వస్తుంది.
పదిహేను వేలు, నాలుగు నేసేవాళ్ళు ఇరవై వేలు వస్తాయి.
బయట కొట్లు గుమస్తాగా పోయినా పదివేలు పదిహేను వేలు కంటే ఇవ్వట్లేదు. అట్టాకి పని చేస్తున్నారు కానీ ఇట్టా మన
ఇవ్వట్లేదు. అయినా ఇది ఇప్పుడు కుర్రోళ్ళు ఇది నెయ్యాలని నెయ్యలేరు వాళ్ళు.
నేయలేరు. మీకు పౌర్లం వల్ల ఏమైనా ఇబ్బంది అయిందా చేనేత పరిశ్రమకి?
పవర్లమా ఇబ్బంది ఏముంది, ఇబ్బంది ఏమి ఉండదు
ఏముండదు మీకు, వాళ్ళది వాళ్ళదే, మీది మీకే.
అంతే.
ఓకే.
పౌర్ణం పౌర్ణం అంటే తొందరగా తయారైంది గుడ్డ, ఇదంటే లేటుగా అయ్యింది. అది
ఇప్పుడు మన ఛానల్ చూస్తున్నారు కదా, వాళ్ళకి మీరేం చెప్తారు?
ఇప్పుడు చేనేతే కొంటేనే బాగుంటుంది. పౌర్ణం కొన్నారనుకో ఈ పొ ఈ చేనేత తగ్గిపోద్ది. అందుకే ఇప్పుడు ఇప్పటికే చాలా వరకు తగ్గిపోయింది. ఇంకా నెయ్యాలంటే కొత్త వాళ్ళు వచ్చి నెయ్యాలంటే ఏం వేస్తారు, వేయలేరు.
ఏం చేస్తారు? చేనేతని ఎంకరేజ్ చేయండి. మీరు కొనేటప్పుడు పవర్లూమా హ్యాండ్లూమా అని అడిగి తెలుసుకొని కొనండి.
ఎంకరేజ్ చేయాలి. ఆడికి
ఏంటంటే చేనేత చీర కొంటే చాలా మంది దీని మీద ఆధారపడి ఉంటారు, వృత్తి మీద.
ఆధారపడి ఉన్నారు. అది కాక ఆ చీరకి ఈ చీర చాలా తేడా ఉంటుంది, క్వాలిటీ తేడా ఉంటుంది, ఏదైనా తేడా ఉంటుంది.
క్వాలిటీలో తేడా ఉంటుంది,
చేనేత చీరలే బాగుంటాయి.
మన్నిగ్గా ఉంటాయి.
పౌర్ణం అంటే అది ఏదో తక్కువగా ఉంటుంది.
అలాగే ఈ వచ్చేసి మొల్ల కట్టే వాళ్ళు ఉన్నారండి, అచ్చులు అతికే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరిని కూడా మనం ముందు ముందు వీడియోల్లో పరిచయం చేస్తాము. అలాగే మన చిలకలూరుపేటలో వచ్చేసి చుట్టుపక్కల పల్లెటూరులో కానీ ఎక్కడైనా కానీ రెండు వందల మగ్గం పెచ్చ ఉంది చుట్టుపక్కల.
ఉండదు.
వాళ్ళు నేసే రకాలు అన్ని రకాలు మీకు నేను పరిచయం చేస్తాను. అందరూ మగ్గం వాళ్ళందరినీ కూడా మీకు నేను పరిచయం చేస్తానండి. ముందు ముందు వీడియోలో ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కరిని పరిచయం చేస్తూ ఉంటాను. మన వీడియోలు చూస్తూనే ఉండండి కంటిన్యూగా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మీరు కూడా షాపుల్లో వచ్చి అమ్మే చీరలు అడగండి, ఇది చేనేత చీర పవర్లూమ్ చీర అని అడగండి.
అడగండి, అడిగితేనే తెలుస్తుంది.
ఎందుకంటే పవర్లూమ్ చీర నైంటీ పర్సెంట్ పవర్లూమ్ చీరలే మీకు రన్నింగ్లోకి వస్తున్నాయి.
వస్తున్నాయి, తగ్గిపోతుంది.
చేనేత చీర టెన్ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. మీరు అడగండి, అడిగి కొనుక్కోండి.
అడిగి కొనుక్కోండి కొనుక్కోండి.
కొనే వాళ్ళందరూ కూడా ఎంకరేజ్ చేస్తున్నారు చేనేతని చాలా వాటికి, కానీ తెలియక కొంటున్నారు పవర్లూమ్ అని.
కొంతమంది
పవర్లూమ్ కొనొద్దని కాదు మేము చెప్పేది, మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయండి, మన చేనేతను కూడా కాపాడండి.
చెయ్యండి.
వృత్తి నేసే వాళ్ళు వచ్చి చాలా మంది తగ్గిపోతున్నారు. handloom కాపాడుకుందాం, మనందరం కలుద్దాం, చేయి చేయి కలుద్దాం, handloom కాపాడుకుందాం.
ఇప్పుడు handloom
మీరు కొనే చీర handloom చీరలే కొనండి. Thanks for watching. ఈ పైట్ చింగ్ అండి,
పైట్ సింగ్ ఇది ఇది పైట్ సింగ్ పైట్ సింగ్ ఏం బుట్టాలు
కాంట్రాస్ట్ కలర్ వస్తుంది పైట్ చింగ్. చీర కలర్ వచ్చేసేమో చిలక పచ్చ, అరిటాకు పచ్చ. ఇది
ఇది ఆచార పక్షి.
అరిటాకు పచ్చ. బోర్డర్ బాగుందండి, డబుల్ కలర్ వచ్చి జరీ కానీ బోర్డర్ కానీ
ఈ బుట్టాల్లో డబల్ వస్తుంది కదా బుట్టాలు.
బాగుంది చీర.
ఇది ఇది కొత్తగా పెట్టిన రకం ఇది.
బాగుంది చీర, కొత్త రకం.
అది
ఓకే
చీర మొత్తం బుట్టాలు వస్తాయి.
ఓకే. ఇది జాకెట్.
ఇదే జాకెట్ ముక్క ఇది. అది.
ఓకే.